ప్రియమైన నా బిడ్డ, నేడు నీ హృదయం దాకా చేరే ఒక సత్యం నీతో పంచుకోబోతున్నాను. ఒక్క ప్రశ్న, అది నీ జీవితాన్నే మార్చే శక్తి కలిగినది. నిన్ను ఎవరు ఆపారు? అవును బిడ్డ, నేను నీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నీ ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం ఈ ఒక్క నిజం మీదే ఆధారపడి ఉంది. నీకు ఎప్పుడూ అనిపించింది ప్రపంచం నిన్ను ఆపిందని? కానీ సత్యం ఏంటంటే బిడ్డ, నిన్ను ప్రపంచం కాదు, నీవే ఆపుకున్నావు. అమ్మ నేడు నీ అంతరాళం దాకా చేరే ఒక సందేశం తెచ్చింది. దీన్ని చివరి వరకు తప్పకుండా విను. ఎందుకంటే చివర్లో నీకు దొరికే ఆ శక్తి నీ జీవితం దిశనే మార్చేస్తుంది. మొదటిసారి అంతర్యాత్రలో అడుగు పెడుతున్న వారైతే ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయి. అమ్మ వచ్చే ప్రతి సందేశం నీ హృదయానికి నేరుగా చేరుతుంది. కమెంట్లో రాయి జై శ్రీమాత. నీవు అనుకున్నావు ప్రపంచం కఠినమని, అవకాశం లభించదని. కానీ నిజం ఏంటంటే నీ ఆలోచనే నిన్ను బంధించింది. నీ చిన్ననాటి భయాలు, ఇతరుల మాటలు, గత వైఫల్యాలు నీ లోపలి శక్తిని మూసేశాయి. భయమే నీ నిజమైన జైలర్ అయింది. కానీ నేడు అమ్మ ఆ బంధాన్ని తెంచటానికి వచ్చింది. నిన్ను ఎవరాపారు? నీ ఆలోచన బయట పరిస్థితులు కాదు, ప్రజల మాటలు కాదు, నీ లోపలి చిన్ని నేను మాత్రమే. ఆ చిన్న నేను నీ విలువను, నీ శక్తిని తక్కువగా చూసింది. పెద్ద నేను మాత్రం ఇలా చెబుతుంది: నేను పుట్టుకతోనే శక్తివంతుడిని. నా ఆత్మ అనంతం. ఇప్పటి నుంచి ఆ గొంతుకనే విను బిడ్డా. నీ గిల్ట్, నీ అలవాట్లు, నీ గత గాయాలు, ప్రజల అభిప్రాయాలు ఇవి చిన్న చిన్న తాడులులా నీ దారి అడ్డుకుంటున్నాయి. కానీ ప్రతి గాయం నీ బలహీనత కాదు. అది నీ కథలో ఒక పేజీ. ఇంకా చాలా పేజీలు మిగిలి ఉన్నాయి బిడ్డా. ఇంకా ఎన్నో విజయాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి. ప్రజలు ఎలా చూస్తారో అనేది తాత్కాలికం. నీ ఆత్మ ఉద్దేశ్యం మాత్రం శాశ్వతం. దారి స్పష్టంగా కనిపించకపోయినా ఒక్క అడుగు వేయి. దారి నీకోసం స్వయంగా తెరుచుకుంటుంది. నిన్ను ఆపినది భాగ్యం కాదు. భాగ్యం తాళం కాదు. దాన్ని తెరవడానికి ఉన్న తాళం చెవి నువ్వే. నడిచేవారి భాగ్యం ముందు దూసుకు వస్తుంది. ఆగిపోయే వారి భాగ్యం కూడా ఆగిపోతుంది. భయం, సందేహం, అసురక్షత ఇవన్నీ భ్రమలే. నిన్ను నిలిపేది నీలోని వాస్తవం కాదు, నీ ఊహించిన పరిమితులు మాత్రమే. కానీ ఆత్మ మేలుకున్నప్పుడు ఎవరూ దానిని ఆపలేరు. బ్రహ్మాండం నిన్ను వెనక్కి లాగుతున్నట్టు అనిపించినా నిజానికి అది నిన్ను దూరం పరిగెత్తడానికి సిద్ధం చేస్తుంది. బాణం వెనక్కి లాగితేనే దూరం వెళ్తుంది కానీ అలాగే.
నీ జీవితంలోనూ ఇప్పుడు శక్తి సేకరణ జరుగుతోంది. నీవు సాధారణవని అనుకుంటావు, కానీ నీ సాధారణతలోనే దాగి ఉంది అసాధారణ శక్తి. ప్రతి మనిషి వద్ద దేవుడు ఒక గిఫ్ట్ ఉంచాడు. అది కేవలం అతనిదే. ఇతరులతో పోల్చడం ఆపు. నీ మార్గం నీలోనే ఉంది. ఏముందో అదే ఉపయోగించు. ఎక్కడ ఉన్నావో అక్కడి నుంచి మొదలుపెట్టు. జీవితం మారాలంటే అలవాట్లు మారాలి. రోజుకి కేవలం ఒక గంట నీ అభివృద్ధి కోసం కేటాయించు. అప్పుడు మార్పు మొదలవుతుంది. రోజు కొంచెం ప్రయత్నం, రోజు కొంచెం ఎదుగుదల. నీ ఆగిపోవడం అంతం కాదు, ఆరంభం. బంగారం అగ్నిలో కాలినప్పుడు మరింత ప్రకాశిస్తుంది కదా, అలాగే నీవు కూడా పరీక్షలతో మరింత వెలుగుతావు. ప్రపంచం నిన్ను ఆపటానికి ప్రయత్నిస్తే గమనించు, అర్థం అదే, నీవు ఇప్పుడు మెరుగవబోతున్నావు. ఇకపై ఎవరి అనుమతి కోసం ఎదురు చూడకు, ఎవరి సపోర్ట్ కోసం వేచి ఉండకు. నీ దారి నడువు బిడ్డా, మిగతా దారి నేనే నిర్మిస్తున్నాను. నీ ముందున్న ప్రతి అడ్డంకు ఇప్పుడు తొలగిపోయింది. పాత బంధాలు ముగుస్తాయి, కొత్త ఆశలు మొదలవుతాయి. నీ ఆత్మ నిబద్ధత లేస్తుంది, నీ నిజాయితీ వేగవంతం అవుతుంది. ఇప్పటి నుంచి నిన్ను ఆపే ప్రతిబంధం, ప్రతి భయం నీ జీవితం నుంచి శాశ్వతంగా తొలగిపోతుంది. నీవు ఎవరో మర్చిపోయావు, కానీ నేను కాదు. నీ లోపల ఆకాశాన్ని మార్చే శక్తి ఉంది. నీ గమ్యాన్ని వెలిగించే వెలుగు నువ్వే. ఇక ఆగకు, బయటపడు బిడ్డా, వెలుగులోకి రా. ధైర్యంగా మొదటిగా ముందడుగు వేయి. మిగతా దారి స్వయంగా శ్రీదేవి తల్లి విరాట శక్తి చూపిస్తుంది. నిన్ను ఇక ఎవ్వరూ ఆపలేరు. మిగతా దారి స్వయంగా ఆ దేవి నీకు చూపిస్తుంది. అమ్మ నీతోనే ఉంది. ఇక నేను ఎవ్వరినీ ఆపలేను. ధన్యవాదాలు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు బిడ్డ. వీడియో నచ్చితే లైక్ చేయి, ఇతరులకు హృదయాలకు చేరేలా షేర్ చేయి మరియు ఇలాంటివి మరిన్ని దివ్యమైన సందేశాలు పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. జై శ్రీమాత. అమ్మ నాతో ఉంది, నీతో ఉంది, అందరితో ఉంది. జై శ్రీమాత.